ఫ్రీడమ్ ఫ్రీడమ్ రైస్ రైస్ ఆయిల్ ఆయిల్ చేసేందుకు వెల్కమ్ టు నేను మీ నవీన్ ప్రస్తుతం నేను మంగళగిరిలోని ఐటీ పార్క్ వద్ద అయితే ఉన్నాను ఇక్కడ నిజంగా చూస్తూ ఉంటే బిల్డింగ్స్ ఒక హైటెక్ సిటీలో ఎట్లా ఉన్నదో అట్లా కనపడతా ఉంది నాకు అసలు రెండు వేల పద్నాలుగు ముందు ఇక్కడ ప్రాంతం ఏ విధంగా ఉంది రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది వరకు ఎట్లా ఉంది పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు వరకు ఎట్లా ఉంది అనేది ఇక్కడ ఉన్న ఎంప్లాయీస్ నాటికి హాయ్ మ్యామ్ నమస్తే అందరికీ నిజంగా చాలా బాగుందండి ఇక్కడ వాతావరణం ఈ బిల్డింగ్స్ కావచ్చు ఇదంతా కూడా చూస్తూ ఉంటాయి కానీ కొన్ని కొన్ని మొత్తం అక్కడ కన్స్ట్రక్షన్ సాగినట్లుగా కనపడతా ఉన్నాయి అసలు మంగళగిరిలో ఫస్ట్ వచ్చిన ఐటీ కంపెనీ ఏదండి మా అండి మా ఆఫీసే ఫైవ్ కేర్ సర్వీసెస్ మా ఆఫీసే ఫైవ్ కేర్ అది టూ థౌజండ్ సెవెంటీన్లో ఇక్కడ స్టార్ట్ చేశారు అండ్ కరెంట్లీ సిక్స్ థర్టీ మెంబర్స్ వర్క్ చేస్తున్నాం అనమాట సో ఇంకా చాలా కంపెనీస్ కూడా వచ్చినాయి బట్ సర్వే అవ్వలేక వెళ్ళిపోయినాయి అనమాట ఇక్కడి నుంచి సో స్టార్టప్స్ వచ్చినాయి బట్ బికాస్ ఆఫ్ సమ్ రీజన్స్ వైండప్ అయిపోయినాయి అవే నేను ఇక్కడ మనం చూస్తే మన బ్యాక్గ్రౌండ్లో చాలా వరకు కూడా బిల్డింగ్స్ చాలా పెద్ద పెద్ద బిల్డింగ్స్ కనబడతా ఉన్నాయి ఇక్కడ ఏ ఏ కంపెనీస్ ఉన్నాయి సో మనకి ఐటీ అండ్ ఐటీ రెండు ఉన్నాయండి సో మాది ఐటీ సో కోర్ ఐటీ కంపెనీస్ కూడా మనకున్నాయి ఏపీ సొల్యూట్ అని ఒకటి ఉంది వీ హ్యావ్ ఎలక్ట్రానిక్స్ బేస్డ్గా ఎలక్ట్రానిక్స్ ఉంది మనకి అండ్ ఐటీఎస్ ఐటీఈస్ సాఫ్ట్ అని ఒకటి ఉంది అండ్ మాది మెడికల్ రిలేటెడ్గా చేస్తాం అనమాట ఐటీఎస్ సర్వీసెస్ మావి కూడా మీరు ఇక్కడికి రాకముందు అంటే లేదంటే మీరు ఫస్ట్ ఎంప్లాయీగా వచ్చినప్పుడు ఎట్లా ఉన్నది ఈ ఏరియా ఇప్పుడు ఎట్లా ఉంది చెట్లు ఈ మాత్రం కూడా లేదు అసలు చాలా డెజర్ట్ లాగా ఉండింది ఫస్ట్ ఇది తర్వాత దీని పై డేటాస్ ఈ రెండు స్టార్ట్ అయ్యాయి తర్వాత మెల్లగా స్టార్ట్ అయ్యాయి యాక్చువల్లీ ఇవి అన్నీ కూడా అప్పుడు టూ చంద్రబాబు నాయుడు పీరియడ్లో అవి స్టార్ట్ అయినవే కానీ తర్వాత అసలు ఏం స్టార్ట్ అవ్వలేదు ఒక్క బిల్డింగ్ కొంచెం కడుతున్నారు ఇది తప్ప ఇంకా ఈ ఫైవ్ ఇయర్స్ లో ఇంకేం లేదు ఏ కంపెనీలు వచ్చి మనకి ఇంకా అవి ఒక కార్యరూపం దాల్చలేదు కేజీ సిస్టమ్స్ ఇక్కడ ఉన్నింది ఇక్కడ నుంచి మళ్ళీ వెళ్ళిపోయారు ఇంకా చాలా మంది యాక్చువల్గా ఇది కూడా అంతే ఇది అసలు స్టార్ట్ అవ్వలేదు ఖాళీ ప్లేస్ కేటాయించారు కదండి మామూలు ఈ కంపెనీస్కి స్థలాలు అయితే ఇచ్చేసారు సార్ ఇప్పుడు అంటే ఇది పొలిటికల్గా నేను మాట్లాడాలంటే నెక్స్ట్ ఏ గవర్నమెంట్ అధికారంలోకి వస్తే మీరు ఒక ఐటీ ఎంప్లాయీస్గా ఐటీ ఇండస్ట్రీ అనేది డెవలప్ అవుతుంది అనుకుంటా ఉన్నారు ఇప్పుడున్న ట్రెండ్ బట్టి ఇంతకుముందు ఉన్న హిస్టరీ బట్టి చూస్తే డెఫినెట్గా చంద్రబాబు నాయుడు గారు వస్తేనే డెవలప్ అవుతుందని మేము అనుకుంటున్నాం ఎందుకంటే ఈ ఫైవ్ ఇయర్స్లో జగన్ గారు చేసింది కూడా ఇటువైపు మాకైతే ఏం కనిపించట్లేదు మరి ఇక్కడ వచ్చేసేసి ఇంకా ఎట్లాంటి కంపెనీస్ వస్తే డెవలప్ అవుతుంది అనుకుంటా ఇక్కడ ఎక్కువ ఐటీ ఐటీ అండ్ ఐటీ బోత్ అండి ఎందుకంటే మనకి తెలుసు ఏపీలో మనకి చాలా టాలెంటెడ్ పీపుల్ ఉన్నారు ఎంతోమంది గ్రాడ్యుయేట్ అవుతున్నారు కానీ దే ఆర్ నాట్ ఏబుల్ టు గెట్ జాబ్స్ అన్ ఎంప్లాయ్మెంట్ ఎక్కువైపోయి దే ఆర్ మూవింగ్ అవుట్ ఆఫ్ దిస్ ప్లేస్ సో దట్స్ హౌ వీఆర్ మిస్సింగ్ ద ఇకానమీ అక్కడ ఇకానమీ పర్స్పెక్టివ్లో మనం చాలా లాస్ అవుతున్నాం సో మనకి ఐటీ అండ్ ఐటీ ఎక్కువ వస్తే చాలా బాగుంటుంది మనకు టాలెంట్ ఉంది ఇక్కడ నిజంగా నేను చాలామంది యూత్తో మాట్లాడినప్పుడు వాళ్ళు వచ్చేసేసి ఇప్పుడు వర్క్ ఫ్రమ్ హోమ్లో ఉన్నారండి వాళ్ళందరూ కూడా ఏంటంటే బెంగళూరు చెన్నై హైదరాబాద్ మేము ఇట్లా వెళ్తా ఉన్నాము మా సొంత మా రాష్ట్రంలో మేము ఉంటే మాకు ఇంకా హ్యాపీగా ఉంటుందంటా ఉన్నారు దీనిపైన మీ ఒపీనియన్ ఏంటి సార్ చాలా అదే అదే ఎక్స్పెక్ట్ చేస్తున్నారు అందరూ కూడా కానీ ఇక్కడ ఒక కంపెనీ కూడా విజయవాడ మన మంగళగిరి ప్రాంతంలో కానీ విజయవాడ ప్రాంతంలో ఐటీ కంపెనీస్ ఏమీ లేవు ఒక మా ఫైవ్ కేర్ ఎలక్ట్రానిక్స్ వి సాఫ్ట్ ఈ కంపెనీలు మాత్రం ఇక్కడ ఉన్నాయి మనకి ఇక్కడ ఇప్పుడు ఈ రెండు వేల పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు వరకు ఏమొచ్చాయి ఏపీ సోల్యూట్ అండి అది కోర్ ఐటీ అది ఎప్పుడుది మ్యామ్ అది కంపెనీ అది మనకి టూ థౌజండ్ ఎయిటీన్ నా టైంలోనే వచ్చింది ఫస్ట్ కంపెనీ టూ థౌజండ్ సెవెంటీన్ మాది ఫైవ్ కే సర్వీసెస్ సో తర్వాత మనకి ఏపీ సోల్యూట్ వచ్చిందండి దట్స్ ద ఏపీ సోల్యూట్ బిల్డింగ్ అండ్ ఇది ఎఫ్ట్రానిక్స్ ఇట్స్ కంప్లీట్లీ ఏంటంటే సిగ్నలింగ్ అసెంబ్లింగ్ ఎలక్ట్రానిక్స్ ఈసీఈ అన్నమాట బీటెక్ చదివిన వాళ్ళకి సో ఎక్కువ వీల్ హైర్ చేస్తూ ఉంటారు అండ్ వీ హ్యావ్ వీ సాఫ్ట్ ఇక్కడ సో గ్రాడ్యుయేషన్ చదువుకున్న వాళ్ళు బీపీఓస్లో వర్క్ చేయడానికి వాయిస్ బేస్డ్గా సో అలాంటివన్నీ సర్వీసెస్ ఈ సాఫ్ట్ కంపెనీలో అండి అండ్ కమింగ్ టు ఫైవ్ కేర్ ఐ వాస్ టాకింగ్ అబౌట్ మై కంపెనీ చాలా ఎగ్జైట్మెంట్తో చెప్తున్నాను నేను సో మా కంపెనీ వచ్చేసరికి యూఎస్ హాస్పిటల్స్కి హెల్త్ కేర్ సర్వీసెస్ ప్రొవైడ్ చేస్తూ ఉంటాను మేము సో మీ కంప్లీట్లీ వర్క్ విత్ ద ఇంటర్నేషనల్ క్లైంట్స్ ఇక్కడ మనం చూస్తా ఉన్నాం అంటే ఖాళీ ప్లేస్ అంటే ఇక్కడ కంపెనీస్ కి స్థలాలు కేటాయించినా కూడా ఆ కంపెనీస్ రాలేదు కొన్ని కారణాల వల్ల అని చెప్పేసి అంటా ఉన్నారు సో చూద్దాం ఏంటంటే ఐటీ ఎంప్లాయిస్ ఎక్కువ కూడా ఈసారి మళ్ళీ టీడీపీ అధికారంలోకి వస్తే మళ్ళీ ఐటీ అనేది డెవలప్ అవుతుంది అని చెప్పేసి ఆశాభావం వ్యక్తం చేస్తా ఉన్నారు సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్ కి కాంటాక్ట్ చేయండి